ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించడానికి ప్రధాని మోడీ వస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు అదే జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఎంతో స్టార్డమ్ ఉన్నటువంటి mega family member Pawan Kalyan Janasena party కోసం ఎంత కష్టపడుతున్నారో తెలిసిందే. అలు పెరగని ప్రయాణంలో మెగా ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యాన్స్ అందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. కానీ మరి అసలు కనీసం రాజకీయంగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేనటువంటి ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ కోసం ప్రధాని మోదీయే వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. పిఠాపురం నియోజకవర్గంలో ఆయన కోసం రంగంలోకి దిగుతున్నారట. ఈ నేపథ్యంలో మెగా ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు అక్కడ ప్రత్యక్షమవబోతున్నట్టుగా అయితే సమాచారం. సో మెగా ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పటికే తన కోసం ప్రచారం నిర్వహించిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మోడీ గారు కూడా మన పవన్ కళ్యాణ్ కోసం వస్తున్నారట. పిఠాపురం నియోజకవర్గంలో అయితే ఆయన పర్యటన చేయబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి రామ్ చరణ్ అలాగే అల్లు అర్జున్ ఇప్పటికే ప్రచారంలో భాగం కావాలనుకుంటున్నారు. మరి దీనికి తోడుగా అందరూ ఒకే వేదికపైకి వస్తున్నట్టుగా కూడా సమాచారం. అందులో భాగంగానే ఇప్పుడు ఈ విషయంపై ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని కూడా ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రధాని మోదీ అయితే వస్తున్నారు. రామ్ చరణ్ అలాగే అల్లు అర్జున్ తో పాటుగా ప్రధాని నరేంద్ర మోదీ కూడా సపోర్ట్ చేయబోతున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం రామ్ చరణ్ తో పాటు అల్లు అర్జున్, ప్రధాని మోదీ ఒకే వేదికపై పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారంలో పాల్గొంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఇప్పటికే ఐక్యరాజ్య సమితి వేదికపై అవార్డు తీసుకున్నటువంటి మన పవర్ స్టార్ ప్రధాని మోదీని సైతం ఎంతో చక్కగా గౌరవించినటువంటి ఆ సంఘటనకి సంబంధించిన క్లిప్పింగ్స్ వైరల్ అవుతోంది. అల్లు అర్జున్ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి క్రేజ్ చూసి ప్రధాని మోదీ సాక్షాత్తు ఆయనకి సపోర్ట్ చేయడానికి వచ్చారు. ఖచ్చితంగా జనసేనాని గెలిస్తే ఆయనకు కీలకమైన పదవి కూడా లభిస్తుందని ఈ సందర్భంగా తెలుస్తోంది.